Hey guys, welcome to Daisy's Day Off channel. ఈరోజైతే మేము నరసాపురం విలేజ్లో ఉన్న చిన్న అరుణాచలం టెంపుల్కి అయితే వెళ్ళాం. ఈ టెంపుల్ బీసీఎం నుండి 12 కిలోమీటర్స్ ఉంటుంది. పర్ణశాల వెళ్ళే రూట్లోనే మనకి రోడ్డు మీదే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ 21 ఫీట్స్ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. సో ఇక్కడైతే భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుకే ఈ క్షేత్రాన్ని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని అంటారు. అండ్ ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. అండ్ ఇక్కడ శివలింగాల్ని అండ్ విగ్రహాలని, శిలల్ని మొత్తం అరుణాచలం నుండి తీసుకొచ్చారంట. అండ్ గర్భగుడిలో ఉండే శివలింగం అనేది సేమ్ అరుణాచలంలో ఉన్న శివలింగంలానే ఉంటుంది సేమ్. అండ్ శివలింగం మీద కూడా మనకి 1000 లింగాల్ని చెక్కారంట. అందుకే ఆ శివలింగాన్ని సహస్రలింగం అంటారు, గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం శివలింగాన్ని ఎప్పుడైనా కానీ నందీశ్వరుని కొమ్ముల మధ్యలో నుంచి చూడాలి అంటారు. అండ్ మనం ఏదైనా మన కోరికలు ఉంటే అవి నందీశ్వరుడికి చెవులో చెప్తే అవి మన శివుడికి చేరవేస్తాడు అని అంటారు. సో ఇక్కడ మనం విఘ్నాలను తొలగించే విఘ్న నాయకుడు, విఘ్నాధిపతిని మనం చూడొచ్చు ఎంట్రీలో. ఇక్కడ అన్నదానం గురించి కూడా బోర్డు ఉంటుంది. అండ్ ఇక్కడ మనకైతే నైరుతి లింగం, హనుమాన్ విగ్రహం, సరస్వతి మాత, రాజరాజేశ్వరి, దుర్వాస మహర్షి, ఇంకా 1008 లింగాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. పంచభూతాలైన పృథ్వీ, వాయు, జల, ఆకాశం, అగ్ని లింగాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. నాకైతే ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే భక్తులు స్వయంగా ఈ శివలింగాల్ని అభిషేకించవచ్చు. సో ఆ అభిషేకం చేసుకునే భాగ్యం అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది. సో అదైతే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది. అండ్ అరుణాచలంలో ఉన్న మోక్ష మార్గం కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. సో అలా చూస్తూ ఉంటే మొత్తం అలా ప్రశాంతంగా ఏ హడావిడి లేకుండా మంచిగా దర్శించుకుంటూ మంచిగా మన చేతులతో మనం అభిషేకం చేసుకుంటూ వెళ్ళొచ్చు శివలింగాలకి. నేను ఇంతకు ముందుకు వచ్చినప్పుడైతే ఈ లింగాలను కొన్ని ప్రతిష్ఠించలేదు. బట్ ఇప్పుడైతే మాత్రం అన్ని లింగాల్ని ప్రతిష్ఠించారు. అప్పుడు నేను స్టార్టింగ్లో టెంపుల్ పెట్టినప్పుడు స్టార్టింగ్లో వచ్చాను. సో అప్పుడు చూశాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు వచ్చాను ఇక్కడికి టెంపుల్ని దర్శించుకోవడానికి. ఇక్కడ ఐశ్వర్య రాజేశ్వరి అమ్మవారి విగ్రహం, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఇవన్నీ కూడా ప్రతిష్ఠించారు. అండ్ ఇక్కడ చాలామంది భక్తులు చూస్తున్నారు కదా, సో వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వాళ్ళు తెచ్చుకొని పాలాభిషేకం చేస్తున్నారు శివలింగాలకి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మోక్ష మార్గం. సో మోక్ష మార్గం గుండా వెళ్తే మనకి మోక్షం కలుగుతుంది అని అంటారు. సో ఇక్కడ చాలామంది ఆ మోక్ష మార్గం గుండా వెళ్తున్నారు.
మనం అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఆ గిరి ప్రదక్షిణలో మనం అష్టలింగాలను దర్శించుకుంటాం. ఆ అష్టలింగాలు అయిన ఇంద్రలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగంను దర్శించుకోవచ్చు. సో దేవాలయం చుట్టూ తిరుగుతున్నప్పుడు మనకి ఇలా ఇవన్నీ దర్శించుకుంటూ ఉంటే అష్టలింగాలను మనకి గిరి ప్రదక్షిణ, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలానే అనిపిస్తుంది. అసలు చాలా పాజిటివ్ ఫీలింగ్ అనిపించింది. చాలాసేపు టెంపుల్లో చాలాసేపు అక్కడే ఉన్నాం మేము. ఇక్కడ మొత్తం శివలింగాన్ని ప్రతిష్ఠించారు కదా, ఇవన్నీ చూస్తూ వెళ్తున్నాం. సో మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే మనకి భగవాన్ రమణ మహర్షి గారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. నేనైతే ఎప్పుడెప్పుడో మూవీలో చూశాను ఇలా లింగాలని, ఇన్ని లింగాలని ప్రతిష్ఠించడం అనేది. సో ఫస్ట్ టైం టెంపుల్ కట్టినప్పుడు వచ్చాను, కానీ అప్పుడు ఈ లింగాలన్నీ ప్రతిష్టన అవ్వలేదు. సో ఇప్పుడైతే మొత్తం అన్ని లింగాల్ని ప్రతిష్ఠించారు. చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టుకి అంటే కోరికలు రాసి ఈ చెట్టుకి కడతారంట. సో ఇక్కడ చాలా కట్టున్నాయి. ఈ స్లిప్స్ అయితే మాత్రం మనం అన్నదానానికి స్లిప్స్ రాస్తాం కదా, అలా అనిపించింది. ఇక్కడికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర మొత్తం గుడి చుట్టూ తిరిగిన తర్వాత ఇటు వస్తాము. ఇటు వచ్చి ధ్వజస్తంభం దగ్గర అక్కడ దండం పెట్టుకుంటాం. మొత్తం అలా దర్శించుకొని చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ ఒక రాళ్ళగుట్ట అయితే వేశారు ధ్వజస్తంభం వెనక, దాన్ని అరుణగిరి అని అంటారంట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మన శివయ్య సహస్రలింగం అంటారు. 1000 లింగాలు చెక్కబడి ఉండడం వల్ల సహస్రగుడిలో ఉన్న స్వామిని అసలు ఎంత బాగున్నారంటే అలా చూస్తూ ఉండాలనిపించింది. ఓన్లీ దీపాలు వెలిగించి ఆ దీపాల మధ్యలో శివయ్యని అలా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో అరుణాచలం వెళ్ళలేని వాళ్ళు అంత ఇక్కడికి వెళ్ళి చూస్తే సేమ్ మనం అక్కడ అరుణాచలం వెళ్ళిన ఫీలింగే అనిపిస్తుంది. శివయ్యని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అండ్ ఇక్కడ పంచముఖ శివలింగం కూడా ఉంది. దర్శించుకొని ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చాము. సో ఇక్కడైతే ఎవరైతే మన భద్రాద్రి రామయ్యని దర్శించుకోవడానికి వస్తారో వాళ్ళందరూ మనకి ఇంత దగ్గరలో ఉన్న శివయ్యని కూడా దర్శించుకోండి. సో మన అరుణాచలం వెళ్ళిన ఫీలింగ్ అయితే డెఫినెట్గా వస్తుంది. అండ్ మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టండి. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. This is your Divya signing off.